Hello guys, welcome back to మన సీరియల్. లాస్ట్ ఎపిసోడ్లో గుర్తుంది కదా, ఇక ఈరోజు ఎపిసోడ్లో పల్లవిపై అవనికి ఉన్న అనుమానంతో ఇంకా బలపడుతుంది. పైగా ఆ రోజు పల్లవి పిన్ని దగ్గర చూసిన జ్యువెలరీ ఇదేనమ్మా అంటూ ఆరాధ్య బొమ్మ కూడా వేసి చూపిస్తుంది. అది చూశాక పల్లవియే మావయ్య గారిని తోసేసి ఉంటుందా అని అవని అనుమానం రెట్టింపు అవుతుంది. దీనితో పల్లవి గదిలోకి వెళ్ళి అవని సీక్రెట్గా సాక్ష్యాల కోసం వెతుకుతుంది. మరి అవనికి సాక్ష్యాలు దొరికాయా? మరి దొరికితే పల్లవి ఏం చేసింది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కానీ సీరియల్లో అసలు ట్విస్ట్ ఏంటి అంటే అదేంటో ఎంతసేపు విలన్లకే అన్నీ దొరికేస్తే అన్నీ పాడు చేస్తారు ఏంటో. అప్పుడప్పుడు మొదలైన చంద్రలేఖ సినిమా దగ్గర నుంచి ఇక్కడ దాకా అదే సాగుతుంది. ఇక రాజేంద్రని హత్య చేయాలి అనుకున్న లేడీకి సంబంధించిన రెండు ఆధారాలు అభి కనుక్కున్నాడు. అందులో ఒకటి ఆమె చేతికున్న బ్రాస్లెట్, రెండవది ఆమె కట్టుకున్న చీర. అయితే ఈ రెండు విషయాలు ఇంట్లో అందరికీ అవని చెప్పేసింది. ఇక ఈరోజు ఎపిసోడ్లో అవనికి ఆరాధ్య ఒక డ్రాయింగ్ వేసి చూపిస్తుంది. అమ్మ, ఈ బొమ్మ ఎలా వేసానో చూడు, మొన్న నేను పల్లవి పిన్ని దగ్గర చూసిన జ్యువెలరీ ఇదేనమ్మా అని అంటుంది. ఈ బొమ్మ చూసిన అవని ఆరాధ్య గీసిన జ్యువెలరీ, ఎస్ఐ చూపించిన జ్యువెలరీ ఒకేలా ఉన్నాయేంటి అని అనుకుంటుంది. కానీ కొంచెం పట్టి పట్టి చూస్తే అది అలా ఇలా కాదు అని అనుకుంటుంది. పల్లవి పిన్ని దగ్గర ఉన్న జ్యువెలరీ బొమ్మమ్మ అంటుంది. నాకు అలాంటిదే కావాలని ఆరాధ్య మళ్ళీ చెబుతుంది. ఇక ఆ రోజు అభిగారు చూపించిన జ్యువెలరీ కరెక్ట్గా ఇది ఇది కాదా నాకు ఆయన చూపించింది? ఆరాధ్య పల్లవి దగ్గర చూసింది ఒకటే జ్యువెలరీనా, లేక ఆరాధ్య సరిగ్గా గీయలేకపోయిందా అని అవని అనుకుంటూ ఉంటుంది. ఇక అమ్మ నాకు అలాంటి జ్యువెలరీని కొనివ్వమ్మా అని ఆరాధ్య మారం చేయడంతో సరే కొనిస్తాను, నువ్వు ఇక పడుకో అంటుంది. ఇక పల్లవి తన జ్యువెలరీ చూపించడానికి కూడా ఇష్టపడలేదు అంటే పల్లవి దగ్గర ఉన్నది అభిగారు చూపించిన బ్రాస్లెట్ అయి ఉంటుందా? ఈరోజు గ్రీన్ శారీ అని చెప్పగానే టెన్షన్ పడింది. పైగా పార్టీ ఫోటోలు వీడియోల్లో కూడా ఎక్కడా కనిపించలేదు. అంటే మావయ్య గారిని చంపాలి అనుకున్నది పల్లవి అనా? పల్లవి దగ్గర ఉన్న జ్యువెలరీ పార్టీ రోజు పల్లవి కట్టుకున్న శారీ తీసుకువెళ్ళి అభి గారికి చూపిస్తే సీసీటీవీ ఫుటేజ్లో చూసినవి ఇవి ఒకటేనేమో అని తెలుస్తాయి. ఒకసారి పల్లవి గదిలోకి వెళ్ళి చెక్ చేద్దాం అని దొరుకుతాయేమో అని అవని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతే, పల్లవి గదిలోకి వెళ్ళి మొత్తం అన్ని చోట్ల వెతుకుతూ ఉంటుంది అవని. ఇంతలో మన మేడం పల్లవి ఎంట్రీ ఇస్తుంది. ఏం వెతుకుతున్నావక్క? అడుగుతున్నది నిన్నే. నా గదిలో ఏం వెతుకుతున్నావు? నీ గదిలోకి వచ్చినందుకు ఎందుకు వచ్చావని నన్ను అడిగావు కదా. ఇప్పుడు నా పర్మిషన్ లేకుండా నువ్వు నా గదిలోకి ఎందుకు వచ్చావు? మాట్లాడవే, దేనికోసం వెతుకుతున్నావు అని పల్లవి ఫైర్ అవుతుంది. మీ బావగారు పొద్దున్నే సైట్కి వెళ్ళాలి అన్నారు. ఇక షర్ట్ ఐరన్ చేసి రెడీ చేద్దామంటే ఐరన్ బాక్స్ కనిపించలేదు. మా గదిలో ఉన్న ఐరన్ బాక్స్ కమల్ తీసుకువచ్చి ఉంటాడేమోనని అదే వెతుకుతున్నాను అంటుంది అవని. నువ్వు చెప్పింది అబద్ధమని నీకు తెలుసు, నాకు తెలుసు. నువ్వు దేనికోసం వెతుకుతున్నావో మర్యాదగా నిజం చెప్పు చెప్పు అంటూ పల్లవి నిలదీస్తుంది. ఇక నిజం చెప్పమంటున్నావు కాబట్టి నేను వెతుకుతున్నది నిజంగా అని పెద్ద గ్యాప్ ఇచ్చి ఐరన్ బాక్స్ కోసమే అంటుంది అవని. నువ్వు చెప్పింది నిజం కాదు, అబద్ధం అని పల్లవి అంటుంది. నిజాన్ని అబద్ధం అనుకుంటే నేనేమీ చేయలేను. నీలాంటి వాళ్ళు నిజాలు బయటపడకూడదని అబద్ధాలు చెబుతూ ఉంటారు. టైం వచ్చినప్పుడు ఏది నిజం ఏది అబద్ధం అనేది తేలిపోతుంది. అయినా ఐరన్ బాక్స్ కమల్ తీయకపోతే కోడిలింగం తీసుంటాడు, వీళ్ళు వెతుక్కుంటానులే అని అవని వెళ్ళిపోతుంది.
నాలాంటి వాళ్ళు నిజాలు బయటపడకూడదని అబద్ధాలు చెబుతారని అంటుంది అంటే అవని నా మీద అనుమానంతో ఆధారాలు వెతకడానికి వచ్చిందన్నమాట అని అనుకుంటుంది పల్లవి. ఆ ఎస్ఐ గాడు గ్రీన్ కలర్ శారీ అని చెప్పాడు కాబట్టి ఆ చీర కోసమే అవని వచ్చుంటుంది. సీసీటీవీ ఫుటేజ్లో నా ఫేస్ కనిపించలేదు కాబట్టి నా చేతుకున్న ఈ బ్రాస్లెట్, నేను కట్టుకున్న ఈ శారీ ఎస్ఐ అభిరామ్ చూసుంటాడని ముందే గ్రహించిన మన క్రిమినల్ పల్లవి ఎప్పుడో చీర బ్రాస్లెట్ కాల్చేసింది. ఆ అభిరామ్ చూసిన ఆధారాలన్నీ వాడు అవని అక్షయలకు చెప్పిన వాటిని కూడా కాల్చిపడేశాను కాబట్టి ఇక నేను దొరికే ఛాన్సే లేదు. అవనికి అనుమానం వచ్చింది కాబట్టి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఇలాంటి పనికిమాలిన పనులన్నీ చేస్తావని తెలిసే ఆ ఆధారాలన్నీ ఎప్పుడో తగలబెట్టేశానని పల్లవి మనసులో అనుకుంటుంది. ఇక మరొక వైపు శ్రీకర్ ఎవరో సీనియర్ క్రిమినల్ లాయర్కి ఫోన్ చేసి రాజేంద్ర హత్యాయత్నం గురించి, కేసు గురించి వివరిస్తాడు. ఇక ఇదంతా దూరం నుంచి వింటున్నది పల్లవి. పోలీసులు చూసిన ఆధారాలన్నీ కాల్చి బుడ చేసేసాను కాబట్టి మీరు ఎంత ప్రయత్నించినా నా గురించి తెలుసుకోలేరు అని అనుకుంటుంది. ఇక శ్రీకర్ ఫోన్ కట్ చేసిన వెంటనే నాన్నని ఎవరు చంపాలనుకున్నారో మనకి ఎప్పుడు తెలుస్తుందన్నయ్య, మనం తెలుసుకోలేమా అని కమల్ అడుగుతాడు. తెలుసుకోవచ్చురా, కానీ ఆధారాలు దొరికినట్లు దొరికి మిస్ అయిపోతూ ఉన్నాయి. వీళ్ళ బొంద చేతికి ఆధారం వచ్చినప్పుడు ఓపెన్ చేసి చూడాలి కానీ ముహూర్తం, వర్జం, వారం అన్నీ చూశారు, మరి పోవా? అందుకే ఏమీ చేయలేకపోతున్నాంరా అని అంటాడు అక్షయ్. ఆధారాలు లేనంత మాత్రాన వాళ్ళు తప్పించుకోలేరన్నయ్య. సీనియర్ మోస్ట్ క్రిమినల్ లాయర్తో మాట్లాడాను, ఆయన నాన్న కేసు బాగా స్టడీ చేసి చెప్తా అన్నారు. ఏంటి వాడు చేసేది, పల్లవిలో బాణు కూడా లేపేస్తుంది. ఇంతలో అవని ఎంట్రీ ఇచ్చి ఎప్పట్లానే అందరికీ క్లాస్ పీకుతుంది. ఏంటండి ఇదంతా, ఇది మీరు ముగ్గురు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారు కదా, దాని గురించి పట్టించుకోకుండా మావయ్య గారి గురించి ఆలోచిస్తూ మీరు ఇంట్లోనే ఉంటూ ఉన్నారు. స్టార్టింగ్లోనే మొదలుపెట్టిన బిజినెస్ని నిర్లక్ష్యం చేస్తే ఎలా? మావయ్య గారు కోలుకుంటారు, ఆయన్ని నేను చూసుకుంటాను. ముందు మీరు బిజినెస్ మీద ఫోకస్ చేయండి, పనిలో పడితే ఇవన్నీ మర్చిపోతారని అంటుంది. అలా ఎలా వదిలేస్తాం వదినా అని కమల్ ఆవేశపడతాడు. వదిలేమని నేను చెప్పట్లేదు కదా, కానీ ఆవేశం తగ్గించుకుని మిగతా విషయాలు కూడా మీరు ఆలోచించాలి అని చెప్తుంది. ఏవండి, మావయ్య గారి తర్వాత మీరే ఇంటి పెద్ద, బాధ్యత తీసుకోండి, మీరు మీ తమ్ముళ్ళతో కలిసి బిజినెస్ పనులు చూసుకోండి అంటుంది. మీరు మీ బిజినెస్ పనుల్లో ఉన్నా నేను మాత్రం మావయ్య గారిని ఎవరు హత్య చేయబోయారో కనుక్కునే పనిలోనే ఉంటానని మనసులో అనుకుంటుంది అవనే. ఇక ఉదయం కాగానే బిజినెస్ పని మీద వెళ్లేందుకు అక్షయ్, శ్రీకర్, కమల్ రెడీ అవుతారు. వెళ్లే ముందు రాజేంద్ర దగ్గర కూర్చుని అక్షయ్ ఎమోషనల్ అయిపోతాడు. నాన్న, నేను ఇద్దరు తమ్ముళ్ళు కలిసి మేము మొదలుపెట్టిన బిజినెస్ పనులు చూసుకోవడానికి వెళ్తున్నాం, ఆశీర్వదించండి నాన్న అని అంటాడు. ఏంటన్నయ్య, నాన్న దీవించలేదని ఫీల్ అవుతున్నావా? నాన్న దీవిస్తాడన్నయ్య, రా నువ్వు కూర్చో అని కమల్ అంటాడు. మా ముగ్గురిని దీవించండి నాన్న అని రాజేంద్ర చేతిని తమ తల మీద పెట్టుకుంటారు ముగ్గురన్నదమ్ములు. నాన్న, మన ముగ్గురిని ఆశీర్వదించారన్నయ్య అంటాడు కమల్. ఇక సరిగ్గా బయలుదేరే సమయానికి శ్రేయాని రెచ్చగొడుతుంది క్రిమినల్ పల్లవి. మన మొగుళ్ళు ఎంత కష్టపడి ఏ బిజినెస్ చేసినా మన ఇద్దరు బతుకులు అవని చేతుల్లోనే కదా. బాబుగారు నా మొగుడిని నీ మొగుడిని రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్లో వాడుకుంటున్నారు. అది నా మొగుడికి చెప్పినా అర్థం కాదు, సో వినడు కూడా. కనీసం నువ్వైనా నీ మొగుడిని మార్చుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది అంటుంది. అమ్మ వెళ్ళొస్తామని పార్వతికి చెబుతాడు అక్షయ్.
మీ ముగ్గురు క్షేమంగా వెళ్ళి లాభంగా రండిరా అంటుంది అవని. ఇంతలో శ్రీకర్ నువ్వేం వెళ్ళక్కర్లేదురా అని శ్రేయ పిలుస్తుంది. అది కాదు శ్రేయ, వెళ్ళక్కర్లేదంటున్నావేంటని శ్రీకర్ అడుగుతాడు. మీ అన్నయ్యతో కలిసి బిజినెస్ చేయాల్సిన అవసరం నీకు లేదు అంటుంది శ్రేయ. ఇక్కడతో నేటి ఎపిసోడ్ క్లోజ్. సో నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు ఆధారాల గురించి బయటపడతా లేదో చూద్దాం, లేదా ఆరాధ్య ఏమైనా కొత్త ట్విస్ట్ ఇస్తుందా చూడాలి. అందరికీ కీప్ వాచింగ్ మన సీరియల్.